అందరికీ నమస్కారం అండి. కరెక్ట్గా నెల క్రితం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో స్థానిక సంస్థలు అంశం బాగా చర్చకు వచ్చింది. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా ఇదే స్థానిక సంస్థల అంశం బాగా చర్చకు వస్తుంది. ఎందుకు ఈ రెండు రాష్ట్రాల్లో ఇలా స్థానిక సంస్థలపై సుప్రీంకోర్టులు ఆక్షేపణకు ఎందుకు గురి చేశాయి? దీనికి కారణం ఎవరు? రెండు రాష్ట్రాల్లో కూడా బీసీలని తమ ఓటు బ్యాంకుగా చూపెట్టి మా మా పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకి కల్పిస్తామని తెలంగాణ ప్రభుత్వం చెప్పి హామీ ఇచ్చింది. ఆ గవర్నమెంట్ ఏర్పడి రెండేళ్ళు అయింది. ఇప్పటి వరకు ఆ ఫార్టీ టూ పర్సెంట్ మీద ఎటువంటి అనుకూల వాతావరణం లేదు. అలాగే మహారాష్ట్రలో కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఓబీసీలకి కల్పిస్తూ అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసి కమిటీ నియమించి ఆ కమిటీలో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఓబీసీలకి ఇవ్వాలంటూ ఆ కమిటీ నివేదిక ఇచ్చింది. ఆ కమిటీ ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వం ఓబీసీలకి స్థానిక సంస్థల్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది. అయితే ఇప్పటికే అక్కడ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అంతా కలిపి సెవెంటీ పర్సెంట్ రిజర్వేషన్ దాటిపోయింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం nineteen ninety two Union of India gas versus Indira Sahani case, దీన్ని మండల్ కేసు అంటారు. ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదు అంటూ ఒక జడ్జిమెంట్ ఉంది. ఆ జడ్జిమెంట్ని ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉల్లంఘించకూడదు అని తొమ్మిది మంది సభ్యులతోటి ధర్మాసనం ఏర్పాటయ్యి ఈ మండల్ కేసులో ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉండకూడదు అంటూ Indira Sahani case versus Union of India కేసులో జడ్జిమెంట్ ఉంది. ఇప్పుడు కూడా మహారాష్ట్ర ప్రభుత్వం అదే చెప్తుంది. బాంటియా కమిటీ అని ఒకటి మహారాష్ట్రలో నియమించారు. అది ఓబీసీలో ఎంత రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇవ్వాలని ఒక అధ్యాయం చేసి అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదించింది. ఆ ప్రభుత్వం ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారమే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ప్రకారమే ఎన్నికలకు వెళ్ళాలని నిర్ణయించింది. అయితే ఎన్నికల రిజర్వేషన్ మొత్తం కలిపితే సెవెంటీ పర్సెంట్ దాటిపోయింది. దీనిపై కొంతమంది పిటిషనర్లు సుప్రీంకోర్టుని ఆశ్రయించగా సుప్రీంకోర్టు చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. ఆ బాంటియా కమిషన్ నివేదిక ముందు ఎలాంటి రిజర్వేషన్లు అయితే అమల్లో ఉన్నాయో వాటి ప్రకారమే ఎన్నికలు నిర్వహించుకోండి అంటూ స్పష్టం చేసింది. అలా కాదు అని ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది, మేము ఎన్నికలు నిర్వహిస్తామంటే మొత్తాన్ని కేసుని కొట్టేస్తాం, ఎన్నికల్ని నిర్వహించకుండా చేస్తామంటూ హెచ్చరించింది. తెలంగాణలో ఏదైతే జరిగిందో మహారాష్ట్రలో కూడా అలానే జరిగింది. అక్కడ అభ్యర్థులు మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చింది, బీసీలు అంతా విజయం అని చాలామంది పార్టీలు ఇది మా వల్లే జరిగిందని ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీలు గొప్పలు పలికాయి. కానీ సుప్రీంకోర్టు దానికి ఒప్పుకోలేదు.
ఒక బీసీల ముసుగులో వాళ్ళ ఓట్ల లబ్ధి కోసం రాజకీయ పార్టీలు చాలా ప్రకటనలు చేస్తాయి. అవన్నీ మనం గుర్తుంచుకోవాలి. దీంట్లో అంతిమ నిర్ణయం సుప్రీంకోర్టుకే ఉంటుంది. భారత పార్లమెంటు ఏ చట్టాలు చేసినా కానీ అవి న్యాయ సమీక్షకి లోనైతే ఆర్టికల్ థర్టీన్ ప్రకారం supreme court వాటిని కొట్టేస్తుంది ఆ చట్టాలని. మళ్ళీ కొంతమంది అంటున్నారు నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చింది భారత పార్లమెంటు నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి అని అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ విషయం ఏంటంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చినా కానీ న్యాయ సమీక్ష ముందు గురైతే అవి కూడా ఆ చట్టాలు కూడా కొట్టివేయబడతాయి. ఇలాంటి విషయాలపై చాలా అవగాహన ఉండాలి. రాజకీయ పార్టీలు వాటి స్వార్థం కోసం, అధికారం కోసం ఏమైనా చేస్తాయి. కానీ బీసీలు వాటిని గమనించాలి. supreme court జడ్జిమెంట్ ఏంటా, మనం ఎవరు ఎవరు ఉచ్చులో పడుతున్నాం, ఇది నిజంగా సాధ్యమయ్యేదేనా? గతంలో kcr కూడా ముస్లింకి ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అన్నాడు. కానీ supreme court పరిధి దాటి ఏది చెల్లుబాటు కాదు. అది మహారాష్ట్ర అయినా కానీ, తెలంగాణ అయినా కానీ, కర్ణాటక అయినా కానీ. ఇప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం కూడా మేము ఎన్నికలు నిర్వహిస్తామంటే supreme court అసలు కొట్టేస్తానంటే హెచ్చరించింది. గతంలో ఎంత రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ ప్రకారమే ఎన్నికలు నిర్వహించుకోవాలంటూ స్పష్టం చేసింది. నిన్న మహారాష్ట్రకి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా కోర్టు ఇలాంటి వ్యాఖ్యలు ఈ వ్యాఖ్యలు చేసింది. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నంత తెలంగాణకి ఒక నెల క్రితం జరిగింది, మహారాష్ట్రది నిన్న జరిగిన విషయం. రాజకీయ పార్టీలు తమ స్వార్థం కోసం ఎన్ని ప్రకటనలైనా చేస్తాయి. అవి ఎంతవరకు అమలు అవుతాయి అనేది గత కోర్టులు ఎలాంటి తీర్పులు ఇచ్చాయని కూడా మన అందరికీ అవగాహన ఉండాలి. ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.